విధానంలో 100కు 100% తప్పు ఉంది. కానీ దాన్ని మేము నిర్లక్ష్య ధోరణితో ఎగ్జామ్ జరపండి తర్వాత అనే విధానంలో, అదే కోణంలో సుప్రీంకోర్టు కూడా ఏపీపీఎస్సీ వారికి ఆదేశాజ్ఞలు చేసి జారీ చేసింది. ఏదైతే ఈ రోస్టర్ విధానం మీద ఇదే ప్రధాన పరీక్ష నిర్వహిస్తే నష్టపోయేది మాలాంటి ఎన్నో ఏళ్ల నుంచి, గత 7 ఏళ్ల నుంచి గ్రూప్ 2 ఎగ్జామ్ కోసము మనం సన్నద్ధమవుతున్నాము. మేమందరము చాలా వరకు నష్టపోతాము. మొత్తం గ్రూప్ 2 ఆస్పిరెంట్స్కి ఎక్కడ ప్రొటెక్షన్ అనేది లేకుండా పోతూ ఉంది. తర్వాత ఇంకా ఈ రోస్టర్ విధానాన్ని ఇలానే కంటిన్యూ చేస్తే మెయిన్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత కూడా ఇది నోటిఫికేషన్ క్యాన్సిల్ అవుతుంది. ఈ క్యాన్సిల్ అయిపోయిన నోటిఫికేషన్ రీ నోటిఫికేషన్ రావడానికి కూడా ఆస్కారం ఉండదు. ఒక 3 ఏళ్ళు కాదు కదా, 4 ఏళ్ళు అయినా కూడా మా గ్రూప్ 2 అభ్యర్థులు ఇలానే ఎదురు చూస్తూనే ఉండాలి, నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తూనే ఉండాలి. ఈ రోస్టర్ విధానాన్ని సరిదిద్ది మా యొక్క ఈ ప్రధాన ప్రధాన పరీక్ష నిర్వహించాలని కోరుతూ ఉన్న సీఎం గారికి, అలాగే లోకేష్ గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అలాగే ఎప్పుడైతే ఇప్పుడు డివిజనల్ బెంచ్లో మన జడ్జి గారు కూడా వింటున్నారు, మన వాదనలు వింటున్నారని అర్థమైంది. ఏపీపీఎస్సి వాళ్ళు కూడా ఈ మా మా ప్రధాన సమస్యని కొంచెం చూస్తారని అర్థమై విన్నవించుకుంటున్నాము.